వేడుకగా గంటా నామినేషన్. భీమునిపట్నం నియోజకవర్గం నుంచి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న గంటా శ్రీనివాసరావు గురువారం నామినేషన్ వేశారు. నామినేషన్ ప్రక్రియకి భీమునిపట్నం టీడీపీ కార్యాలయానికి వేలాదిగా టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు తరలివచ్చారు. జై గంటా, జై జై గంటా నినాదాలతో మారుమోగించారు. టీడీపీ, జనసేన, బీజేపీ జెండాలతో భీమిలి పురవీధులు రెపరెపలాడాయి. డప్పు వాయిద్యాలు కనువిందు చేశాయి. మహిళలు కోలాటాలతో సందడి చేశారు. గుర్రాలపై టీడీపీ జెండాలతో కూర్చొని ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. సాగర తీరం జనసంద్రంగా మారింది. రెట్టించిన ఉత్సాహంతో మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని టీడీపీ అభ్యర్థి గంటాకు మద్దతు తెలిపారు. ప్రతిపక్షానికి వణుకు పుట్టే విధంగా నామినేషన్ ప్రక్రియకు నాయకులు, కార్యకర్తలు తరలివచ్చారు. భీమునిపట్నం నియోజకవర్గంలో అరవై రెండు పంచాయతీలతో పాటు తొమ్మిది వార్డుల నుంచి పెద్ద సంఖ్యలో కూటమి నాయకులు, కార్యకర్తలు హాజరయ్యారు. నామినేషన్ సమర్పించిన తర్వాత భారీ సమావేశం నిర్వహించారు.
సార్ కూడా నలుగురిలోనే ఉండాలి. ఐదు మంది అమ్మాయితో నలుగురు.
పేదోడికి ధైర్యాన్ని పెంచిన జెండా, పెద్దాయన మనకిచ్చిన పసుపు జెండా. బలం సాటి లేనిది ఈనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. మీ సేవలు మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. పగలు రేయి పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు.